కొత్తపేట డివిజన్ కార్పొరేటర్ పవన్ కుమార్ పుట్టినరోజు వేడుకలు బీజేపీ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి వగ్గుల సుందర్ నారాయణ మరియు విఎన్ఎస్ బ్రదర్స్ ఆధ్వర్యంలో పవన్ కుమార్ ఇంటి వద్ద అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు జరిపించారు. ఈ సందర్భంగా బీజేపీ కార్యకర్తలు, అభిమానుల మధ్య, బంధుమిత్రుల నడుమ కేక్ కట్ చేసి శాలువాతో సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తమ ప్రియతమ నాయకుడు పవన్ కుమార్ కొత్తపేట డివిజన్ అభివృద్ధి ప్రదాత అన్నారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, రాజకీయ రంగంలో ఉన్నత పదవులు పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట డివిజన్ అధ్యక్షులు మంచి రాజేష్ కుమార్, ఉపాధ్యక్షులు ఠాగూర్ ఉపేందర్ సింగ్, సంగ్రమ్ జగ్గారెడ్డి, రామకృష్ణ, సాయి, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.